హైదరాబాద్లో స్థలం ఉండి ఇల్లు లేని వారికి తొలి ప్రాధాన్యత. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రేషన్ కార్డుల జారీకి సంబంధించిన ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హైదరాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణలో అన్ని జిల్లాల్లోని అధికారులతో సమావేశమయ్యారన్నమాట. ఈ నెల పదహారు నుంచి ఇరవై వరకు క్షేత్రస్థాయిలో లబ్ధిదారుల పరిశీలన జరుగుతుందన్నారు. ఇరవై ఒకటి నుంచి అర్హులైన వారి డేటా ఎంట్రీ చేస్తామని చెప్పారు. ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ ఉంటుందని వివరించారు. రేషన్ కార్డులకు గతంలో ఉన్న నిబంధనలే వర్తిస్తాయన్నారు. తమ ప్రభుత్వం కొత్త నిబంధనలు పెట్టడం లేదని స్పష్టం చేశారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తులు స్వీకరిస్తామని అయితే పేర్కొన్నారు. హైదరాబాద్లో స్థలం ఉండి ఇల్లు లేని వారికి తొలి ప్రాధాన్యత ఉంటుందని, ఇల్లు లేని వారందరికీ కూడా మంజూరు చేయాలని ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని చెప్పారు. జిల్లాల నుంచి వలస వచ్చిన వారికి కూడా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము. వీటి వీటి పంపిణీలోనూ కూడా ఆదర్శంగా నిలుస్తాం. రాజకీయాలకు అతీతంగా పేదలందరికీ కూడా న్యాయం చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అందజేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అసంపూర్తిగా ఉన్న రెండు పడకల ఇళ్లను కూడా పూర్తి చేస్తాం. ఈ విషయంపై గుత్తేదారులతో మాట్లాడతాం. పూర్తయిన ఇళ్లను లాటరీ వేసి లబ్ధిదారులకు ఎంపిక చేస్తామని చెప్పేసి చెప్పారు. సో చూసారు కదా, రేషన్ కార్డులకు సంబంధించి అందరికీ రేషన్ కార్డులు అయితే ఇస్తారు, అప్లికేషన్ ఎక్కిస్తున్నారన్నమాట, డేటా అయితే ఎక్కిస్తున్నారు. ఇక హైదరాబాద్లో ఇల్లుండి స్థలం లేదు అంటే స్థలం ఉండి ఇల్లు లేని వారికి ఇల్లు లేని వారికి తొలి ప్రాధాన్యత అయితే ఇవ్వబోతున్నారు అన్నమాట ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.